ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరు, ప్రైజ్ అండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి నుంచి ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగణుడ సరస్వతుడ నాథ పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం నుండి సజీవం లెక్కలు కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఇప్పుడు ప్రభావ నీ బిడ్డలకు నాయన నీ వాక్యం చెప్పుచుండగా అపితర విన పెదవుల అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నామానికి మహిమ తెచ్చుకోమని ఇస్తున్నాం వచ్చిన అమ్మ పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను. నిర్గమకాండము 4వ అధ్యాయం అండి, 9వ వచనం.
వారు ఈ రెండు సూచనలను బట్టి నమ్మక నీ మాట వినకపోయిన ఎడల నీవు కొంచెము ఏటి నీళ్లు తీసి ఎండిన నేల మీద పొయ్యవలెనని, అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తమగునవును.
వారు ఈ రెండు సూచనలు బట్టి నమ్మక నీ మాట వినకపోయిన యెడల నీవు కొంచెం ఏటి నీళ్ళ తీసి ఎండిన నేల మీద పోయవలెనని, అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తమగును.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి నేను మాట నేర్పును కానీ నేను నోటి మాంద్యము నాలిక మాంద్యము గలవాడినని యెహోవానితో చెప్పగా.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడైనను నేను మాట నేర్పను కానీ నోటి మాంద్యము మాధ్యము గలవాడిని గానని యెహోవాతో చెప్పగా. ఇక్కడ మరేటండి, మోషే ఈ రెండు సూచన క్రియలు అంటే ఆల్రెడీ దేవుడు రెండు సూచన క్రియలు మోషేతో చెప్పేశాడు. ఏం చెప్పాడంటే, ఒక సూచన క్రియ ఏంటండి, నువ్వు నీ దగ్గర ఏముందని అడగండి, కర్ర ఉందన్నాడండి. ఆ కర్ర తీసి ఎక్కడ పాడేమన్నాడు? అలా పాడేమన్నాడండి. కర్ర నేల మీద ఎప్పుడైతే పాడేసాడో అప్పుడు ఆ కర్ర ఏమైపోయిందంటే పాము అయిపోయిందంట. అప్పుడు మరలా దేవుడు ఏం చెప్పాడంటండి, మరలా నువ్వు దాన్ని తోక పట్టుకోమంటండి. వెంటనే వెళ్ళి తోక పట్టుకున్నాడు కదా, మళ్ళీ కర్ర అయిపోయిందంట. ఆ ఒక్క సూచన క్రియ చూపించిన తర్వాత మళ్ళీ ఏం చేసాడు, రెండో సూచన క్రియ ఏంటంటే నీ చెయ్యి నీ రొమ్మును పెట్టుకోమన్నాడంటే తన చెయ్యి తీసుకున్నాడంట, ఇలా రొమ్ము మీద పెట్టుకున్నాడంట. పెట్టుకునేటప్పుడు కట్టండి అది ఎర్ర తెల్లగా ఇమ్మంలాగా అయిపోయిందంటండి. అంటే ఆ చెయ్యి అంతా ఏమొచ్చేసింది, కుష్ఠరోగం వచ్చేసిందంట. అప్పుడు వెంటనే మరలా దేవుడు ఏం చెప్పాడంట, మరి నీ రొమ్ము నుంచి నీ చేయి పైకి తీయమన్నాడంట. తీసిన అంటే ఏమేం చెప్పండి, మామూలు ఆర్డినరీగా చెయ్య మామూలుగా మునుపు తన శరీరం ఎలాగుందో అలాగ మంచిగా అయిపోయిందటండి. ఈ రెండు సూచన క్రియలు చేసినప్పుడు కూడా మరి మోషే ఆ ఇశ్రాయేలీలు నా మాట నమ్మరేమో, నేను అక్కడికి వెళ్తే మరి నన్ను లెక్క చేయరేమో అనేసి దేవుడు ప్రశ్నించినప్పుడు మరలా దేవుడు మూడో సూచన క్రియ ఏమంటాడంటే, ఏటులోకి వెళ్ళు, ఆ ఏటులో నీళ్ళను కొను తీసుకో, తీసుకొని ఆ నీళ్ళు ఏం చేయమంటాడంటే నేల మీద చల్లు. ఆ నేల మీద చల్లగానే ఏమైపోయినట్టు బ్లడ్ రక్తం అయిపోయినట్టండి. ఎప్పుడైతే రక్తం అయిపోయిందో అప్పుడు వాళ్ళు చూడాల్సిన వాళ్ళందరికీ ఎలా ఉంటుంది చెప్పండి? ఏదో దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరం చేస్తున్నాడని, ఆశ్చర్యకరుడని మరి వాళ్ళు ఆశ్చర్యకరంగా చూస్తారు కనుక నువ్వు భయపడక్కర్లేదు. ఇలాగా మోషేని దేవుడు ఐగుప్తు దేశమునకు, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఆ యొక్క పొరపెట్టిన బాధలు కష్టాలు భరించలేక వాళ్ళు మొరపెట్టినప్పుడు అంటండి, మోషేని ఎన్నుకొని అక్కడ పంపడానికి ముందుగా దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఈ మూడు సూచన క్రియలంట మోషే గట్ట చూపించాడంట. మరి ఈసారి నువ్వు ఎల్లు, ఇక నీకే బైబుల్ లేదన్నప్పుడు మళ్ళా మోషే అన్నాడంటండి, ప్రభువా యేసయ్యా, ఏంటి నా పరిస్థితి, నాకు నోటితో మాట్లాడడం రాదయ్యా, నాలుక తిరగదయ్యా, ఇలాగనేసి వంకలు పెడుతున్నాడంటండి. ఏమంటున్నాడంటే, నేను సరిగ్గా మాట్లాడలేను, మాట్లాడతారు అనుకున్నాను, నా నాలుక ఏమైపోతుంది, వంకర తిరిగిపోతుంది, అందుకే మాట మాంద్యము నాలుక మాంద్యం లేని వాడినయ్యా నేను, ఎలాగయ్యా, ఎలాగెళ్ళి వాళ్ళకి ఎలా బోధ చేయను, ఎలాగెళ్ళి ఎలా చెప్పను, నీకోసం నాలుగు మంచి మాటలు చెప్పాలంటే ముందు నా నాలుక పనిచేయాలి కదా, నా నోటు నా స్వరం బాగోవాలి కదా అనేసి అంటే దేవుడిని ప్రశ్నిస్తున్నాడంట. అప్పుడు దేవుడు అన్నాడంట, మానవుడికి నోరిచ్చింది ఎవరు? ఎవరండి మానవుడికి నోరిచ్చింది? కింద చదవమ్మా 20:12.
యేసు.
యెహోవా మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు?
చిన్నవాడు.
యెహోవా మానవుడికి నోరిచ్చేవాడు ఎవడు?
మోగవాని గాని, చెవిటివాని గాని, దృష్టిగల వాని గాని, గుడ్డివాని గాని పుట్టించిన వాడు ఎవడు?
మూగవాని కానీ, చెవిటివాని కానీ, దృష్టి గలవాని కానీ, గుడ్డివాని కానీ పుట్టించేవాడెవడు?
యెహోవానైన నేనే గదా.
యెహోవానే నేనే కదా. ఏమంటున్నాడండి? నేను గుడ్డోడిని, కుంటోడిని, మూగోడిని, వీళ్ళందరినీ పుట్టించిన వాడు ఎవరనుకున్నా నేనే.
నేనే.
మంచోడు పుట్టించిన నేనే, చెడ్డోడు పుట్టించిన వాడు నేనే. మరి ఇలా ఎందుకు పుట్టించానంటే వాని వాని క్రియలను బట్టి, వాళ్ళు వాళ్ళు చేసుకున్న పాపపుణ్యాన్ని బట్టి, వాళ్ళు చేసుకున్న విధులను బట్టి నేను ఆ రీతిగా పుట్టించాను కదా.
పాపానికి
అలా పుట్టించిన వాడు నీకు మాట ఇవ్వనా, నీకు స్వరమేమనా, నువ్వు మాట్లాడే శక్తిని అనుగ్రహించినా, నువ్వు ఏ రీతిగా మాట్లాడాలో అది నేను చెప్పనా?
అవును.
ఓ ఎర్రివాడా, ఎర్రి మాటలు ఎందుకు ఆడుతున్నావు? నేను సమస్తం చేసిన వాడినే, నీ నోటికి నేను ఎలా ఉన్నా చెప్పండి, తోడై ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరు తోడున్నారంటే మోషేకి దేవుడు తోడైనాడు అన్నాడంటే ఇక్కడ ఏమన్నాడు?
హల్లెలూయా. దేవుడు.
నీకు నేను తోడే ఉన్నాను, భయపడకు, ఎల్లు. దేవుని నామానికి స్తోత్రం. 12వ వచనం చదవమ్మా.
కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉన్నాను.
కాబట్టి వెళ్ళుము, నీ నోటికి తోడే ఉన్నాను,
నీవు ఏమి పలకవలసినది నీకు బోధించుదునని అతనితో చెప్పెను.
ఏమి పలకవలసినది నీకు బోధించితినని అతనితో చెప్పెను.
అందుకు అతడు, అయ్యా ప్రభువా, నీవు పంపదలిచిన వానిని పంపమనగా, ఆయన మోషే మీద కోపపడి, ఏలీయు నీ అన్నైన అహరోను లేడా?
అందుకు అతడు, అయ్యా ప్రభువా, నీవు పంపదలిచిన వారిని పంపమనగా, ఆయన మోషే కోపపడి, లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా?
అతడు బాగా మాట్లాడగలడు
అతడు బాగా మాట్లాడగలడని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును.
ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వస్తున్నాడని అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించి. ఇక్కడ ఏమన్నాడంటే, ఇంకా మరి దేవుడు ఇన్ని చెప్పినా నీకు తోడున్నానయ్యా, నువ్వు వెళ్ళయ్యా, నీతో నేను, నువ్వు ఉన్నవాడు నేను నీతో ఉన్నాను కనుక నువ్వేం భయపడక్కర్లేదు. తర్వాత నీ నోటికి తోడుంటానని ఇంత వివరంగా చెప్పినా మోషే ఏం చేస్తున్నాడు చెప్పండి? అయ్యా నా వల్ల కాదయ్యా, నేను మాట్లాడలేనయ్యా, నేనేమి చేయలేనయ్యా, ఎవరినైనా పంపించేయ్యా అనేసి అంటండి. ఇంత దేవుడు ఇంతగా చెప్పినా సరే మనం కూడా ఒకసారి ఏం చేస్తాం చెప్పండి? ఎన్ని అద్భుతాలు కార్యం చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా మన దేవుడు మనం నమ్ముకున్న తర్వాత మనం ఎటువంటి పాపంలో, ఎటువంటి శాపంలో, ఎటువంటి వ్యాధుల్లో ఉన్నప్పుడు దేవుడు తీసుకొచ్చాడు మనకు తెలుసు. అయినప్పుడు కూడా కొంచెం కష్టం, కొంచెం బాధ వచ్చినప్పుడు మనం కూడా అంటాం, అయ్యా ఇంక నేను సహించలేనయ్యా ఈ బాధ, ఇంకా సహించలేనయ్యా ఈ కష్టం, ఇంకా చాలయ్యా బాబు, నువ్వు అలాగే చెప్తావయ్యా బాబు, నాకు అదే అయ్యా బాబు, ఇదే బాబు, మనం కూడా అలాగంటామండి. అలాగే ఇక్కడ మోషే కూడా అంటున్నాడు. ఏమంటున్నాడండి? నేను ఇక మాట్లాడలేనయ్యా, నా బదులు ఎవరైనా పంపించేయ్యా, నాకు ఎవరైనా సాయం చేయ అని చెప్తున్నాడంటండి. అప్పుడు అంటున్నాడంట, లేవీయుడు నీ అన్న ఉన్నాడు కదా, నీ అన్న అయిన అహరోను ఉన్నాడు కదా, అహరోనా నువ్వు అరణ్యం గుండా వెళ్ళిపోతావు, వెళ్ళిపోయినప్పుడు మధ్యదారిలో ఎవరు కనపడతారు నీకు? నీ అన్న నీకు ఎదురవుతాడు, నువ్వు భయపడిన అవసరము ఏమీ లేదు. నీవు నీ నోటితో నువ్వు మాటలు చెప్తావు, వాటిని వివరించి నీ అన్న చెప్తాడు అనేసి అంటే మరలా దేవుడు అంటండి ఎవరితో మాట్లాడాడండి? మోషేతో మాట్లాడాడండి. అంటే ఒక దేవుడు ఒక పని చేయాలంటే ఎంతమంది ఉండాలండి? ఇద్దరు, ఒకళ్ళు లేదా ఇద్దరు ఉండాలంటే ఒకరితో పని జరుగుతుందంటే జరగదు. ఒకరు గట్టిగా ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారండి? 10 మంది 10 మందిలా మాట్లాడతారు.
ఇద్దరు.
మరి గట్టిగా లేని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మాట్లాడకుండా ఉంటారు. కనుక ఏంటి ఇద్దరుంటే ఏమవుతుంది చెప్పండి? బలం వస్తుంది, శక్తి వస్తుంది. కనుక ఇద్దరు కూడా ఏం చేస్తారు తెలుసండి? నువ్వు నాలుగు మాటలు చెప్పు, నేను నాలుగు మాటలు చెప్తాను అంటారు. కనుక అది ఆలోచించి ఇంకా పిరిగివాడుగా ఉన్నాడు ఈ మోషే, నా మాటకు లోబడతలేదు కనుక భయపడుతున్నాడు కనుక నేను వాళ్ళ అన్న నేను లేవిడిని అతనికి తోడుగా పంపుతాను అనేసి అంటండి. అహరోనుతో ముందుగానే దేవుడు మాట్లాడాడంట. ఆ మాట్లాడడం ద్వారా మరి ఈ ప్రయాణమే మోషే వెళ్ళిపోతున్నప్పుడు అంటండి, మోషే కంట తన అన్న ఎదురవుతాడంటే ఇక్కడ చదువుదామండి 15 వచనము.
నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెనని నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చెయ్యవలసిన దానిని మీకు బోధించెదను.
నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలనని నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించిన దేవుని నామానికి మహిమ కలుగును. ఇక్కడ ఏమంటున్నాడండి?
దేవుడు
అతని నోటికి తోడు ఉంటాను, నీ నోటికి తోడు ఉంటాను. ఎంత గొప్ప సంగతి అండి. అంటే దేవుడు అందరికీ తోడుగా ఉంటాడా లేదండి? అందరికి ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా, నేను నీ మీద ఆధారపడ్డా, నిన్నే నమ్ముకుని ఉన్నానయ్యా, నాకు నువ్వే సహాయం చేయాలయ్యా, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఎవరు నన్ను చెయ్యిడిచి పెట్టి చెల్లిపోయినా నువ్వు నా చెయ్యిడిచి పెట్టవయ్యా నమ్ముతున్నానని ఎవరైతే నమ్మకంతో విశ్వాసంతో మరి ప్రార్థిస్తారంటే వాళ్ళకి ఆయన అంటే ఎలా ఉంటాడంటండి?
అందరికీ తోడు సాయం చేయాలి.
తోడుగా ఉంటాడంట. మన నోటితో మనం ఏం మాట్లాడాలో ఒకసారి మనకు తెలియదు, తడబడిపోతాం.
తోడుగా
అప్పుడంట మన నోటికి ఆయన ఏమందిస్తాడండి? మాటలు అందిస్తాడంట. ఏం మాటలు అందిస్తాడు చెప్పండి? మంచి మాటలు అందిస్తాడు. దేవుని గురించి చెప్పే మాటలు అందిస్తాడు. దేవుడు మనం ఏ రీతిగా రక్షణలోకి వచ్చామో, మనం బైబిల్ పట్టుకుని వాక్యాలు ప్రబలడం కాదండి, మనం సాక్ష్యం చెప్పడం ద్వారా సైతాను పారిపోతుందండి.
మంచి మాట.
నీవే పరిస్థితిలో దేవుడు నిన్ను రక్షించాడో, నీవే కష్టంలో రక్షించాడో, ఏ వ్యాధిలో నిన్ను పైకి తీసుకొచ్చాడో అది సాక్ష్యం చెప్పడం ద్వారా అంటే దేవుడు ఎంతో సంతోషిస్తాడటండి. ఇక్కడ అంటున్నాడండి, నువ్వు భయపడకుండా ఎల్లు, అహరోనుకు తోడుకుంటాను, నీకు తోడుకుంటాను. నువ్వు నీతో నేను మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలు నువ్వు ఎవరితో చెప్పాలి చెప్పండి? మోషేతో చెప్తావు.
అహరోనుతో చెప్తావు. అహరోను మళ్ళీ ఏం చేస్తాడు? నా మాటలో వాళ్ళకి అందజేస్తాడు కనుక ఇక నువ్వు భయపడకుండా జడేయకుండా ఏం చేయాలి చెప్పండి? ధైర్యము కలిగి నిబ్బరం కలిగి ఎలా మనిషి అంటండి దేవుడు అంటండి. ఎవరికి సెలవిచ్చాడండి? మోషేకి సెలవిచ్చాడు. ఆ రీతిగా సెలవిచ్చిన తర్వాత మోషే అటండి బయలుదేరి వెళ్తున్నాడంటే ఇక్కడ చదువుతామండి 20 అధ్యాయము.
మోషే తన భార్యని తన కుమారుని తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను.
మోషే తన భార్యని తన కుమారుని తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను.
మోషే దేవుని కర్రను తన చేత పట్టుకుని పోయెను.
మోషే దేవుని కర్రను తన చేత పట్టుకుని, ఇక్కడ అంటే మోషే బయలుదేరి ఎలా బయలుదేరంటే తన భార్యని తన బిడ్డల్ని ఒక గాడిదని తీసుకున్నాడంట. దాని మీద ఆ బిడ్డల్ని భార్యని ఎక్కించుకున్నాడంటండి. తర్వాత ఏం పట్టుకెళ్ళాడంటండి? కర్ర. ఏం కర్ర అంటండి? దేవుని కర్ర. అది దేవుని కర్ర ఎలాగైందండి? దేవుడు మోషేకి ఆ కర్రతో ఏం చూపించాడండి? ఆ కర్ర భూమి మీద పడేయగానే ఆ కర్ర ఏమైపోయింది చెప్పండి? పాము అయిపోయింది కనుక.
పాము అయిపోయింది.
ఆ పాము ఎప్పుడైతే అయిపోయిందో అది ఏం కర్ర అయింది చెప్పండి? మళ్ళీ అది కర్ర అయిపోగానే అది ఏం కర్ర అంటే దేవుని కర్ర అంటండి.
కర్ర అయిపోయింది.
మరి మోషే ఐగుప్తు దేశంకి వెళ్ళి అద్భుతాలు చేయాలంటే ఏం కావాలండి? ఏం అవసరం చెప్పండి? అక్కడ కర్ర అవసరం అన్నమాట అండి. ఆ కర్ర లేకపోతే అక్కడ అద్భుతం జరగదు కనుక మోషే అంటే ఆ కర్ర తీసుకొని తన భార్యని తన బిడ్డలు తీసుకొని అంటండి అరణ్యం అంతా ప్రయాణం అయికుంటూ వెళ్ళిపోతున్నాడు అంటండి.
జరగదు.
మరి ఎంత దూరం అంటే మనకులాగా ఇప్పుడు రైళ్ళు, విమానాలు, బస్సులు ఉన్నప్పుడు ఏముంది అండి? ఎంత దూరమైనా ఎలా ఏం చేయాలి చెప్పండి? కాలు నడకనే, ఎంత దూరమైనా కాలు నడకనే.
కాలినడక.
ఎక్కడైనా మరి అవస్థ పడి అవస్థ వచ్చేసింది అనుకోండి, అక్కడ ఆగిపోవడం, ఆ రాత్రి అక్కడ ఉండటం, మళ్ళీ పొద్దున మళ్ళీ ప్రయాణం కట్టుకోవడం, అలా వెళ్ళేవారంటే అలాగా ప్రయాణం వెళ్ళిపోతూ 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 ఉండేప్పుడు కంటే ఇక్కడ ఏం జరిగింది చూడండి కింద.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరుగు చేరిన తర్వాత
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయమని సుమి.
చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములనన్నీయు ఫరో ఎదుట చెయ్యవలెనని సుమీ. అయితే నేను అతనికి హృదయమును కఠినపరచుదును,
అయితే నేను అతని హృదయమున కఠినపరిచెదను, అతడు ఈ జనులు పొండి.
అతడు నీ జనులను పోనీయుడు.
ఏమంటున్నాడండి? నేను నీకు మహత్కార్యాలు అద్భుతకార్యాలు చేశాను చూడే, అవన్నీ కూడా ఐగుప్తు దేశంలో ఆ ఫరో ఎదుట నువ్వు చెయ్యాలని చెప్తున్నాడండి. మరి ఆ రీతిగా నువ్వు చేస్తావు. ఈ అద్భుత కార్యాలు చేసినప్పుడు కూడా ఫరో హృదయం ఏమైపోద్దంటే కఠినమైపోద్దంట, నమ్మడంట, నమ్మకం ఉండదంట, విశ్వాసం ఉండదంట.
కఠిన.
నమ్మకం విశ్వాసం లేకుండా మమ్మల్ని అద్భుతం జరిగిపోయిన వెంటనే మళ్ళీ మనడు ఏం చేస్తాడంటే, నా చేసాడులే దేవుడు అద్భుతం, నేను పంపించను. ముందేమంటాడంటే మీ దేవుడు గొప్పవాడు, ఎలాంటి మీరు దేవుడు మీరు ఆరాధించుకోండి నేను పంపుతానంటాడంట. తర్వాత మళ్ళీ పంపకుండా ఏం చేస్తాడంటే వాళ్ళనంట ఆఫ్ చేస్తూ ఉంటాడంట. ఈ రీతిగా జరుగుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా ఏమంటున్నాడు చెప్పంటే, భయపడద్దు, నేను వాళ్ళ హృదయాన్ని ఏం చేస్తున్నాను చెప్పి కఠినపరిచేస్తున్నాను అనమాట. మనం ఎవరి కోసం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు మన మాటలు లేనప్పుడు, వాళ్ళు మన ప్రార్థన చేయించుకున్నప్పుడు మనం భయపడక్కర్లేదు. కానీ ప్రభు వాళ్ళ హృదయాలను, ఆ కఠినమైన హృదయాలను నువ్వు మార్చే శక్తి నీకు ఉంది బాబు అనేసి వాళ్ళు మారతలేదు కదండి మనం వదిలేసాం అనుకోండి ప్రార్థన, అర్థమైపోద్ది. కనుక మనం ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు మారినా మారకపోయినా సరే వాళ్ళ కోసం ప్రార్థన మాత్రం మనం ఎట్టి పరిస్థితిలో విడిచిపెట్టకూడదు. ఏదో రోజు ప్రార్థన ఏం చేయాలి చెప్పండి? పని చేస్తుందండి. ప్రార్థనలో ఏముంది చెప్పండి? శక్తి ఉంది కనుక ఆ ప్రార్థన శక్తి ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి కనుక మనం ఏం చేయాలి చెప్పండి? ఎట్టి పరిస్థితుల్లో ఎంతటి గొప్ప కార్యాన్నైనా చేసే శక్తి దేవునికి ఉంది కనుక ఆ శక్తిమంతుడని యేసయ్య తెలుసుకున్న మనము ప్రార్థన చేస్తూ దేవుని అడిగినప్పుడు అంటే దేవుడు మన పట్ల కూడా అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఇక్కడ మోషే కూడా ఆ రీతిగానే మరి ఆ అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడని విశ్వాసం మరి కలిగి నమ్మకం కలిగి ఉన్నాడు. కానీ దేవుడు మహత్కార్యాలు చేయమని నాతో చెప్పాడు. కానీ లోన ఏముంది చెప్పండి? మోషేకు భయం ఉంది. ఎందుకు భయం ఉందంటే ఆల్రెడీ ఒకప్పుడు మోషే మరి ఐగుప్తు దేశంలో ఒకరిని చంపేసి ఇసుకలో కప్పెట్టేసి మామ ఇంటికి పారిపోయి వచ్చేసాడు కనుక మరలా దేవుడు ఎక్కడైతే అవమానం పొందాడో, ఎక్కడైతే మరి వీడు చెడ్డవాడురా, వీడు ఒక మనిషిని చంపేశాడు అని చెప్పారు, అదే చోటకే వెళ్ళమంటాడంట. ఎందుకంటే అక్కడ ప్రజలను రక్షించడం కోసం, అక్కడ ప్రజల బాధల్లో కష్టాల్లో వేదనలో ఉన్న ప్రజలందరినీ విడిపించి రక్షించి బయటకు తీసుకురావడం కోసం ఎవరిని ఎన్నుకున్నాడండి? నరహంతకుడైన మోషేని దేవుడు ఎన్నుకున్నాడు. ఎంత గొప్ప సంగతి అండి. అందుకంట ఎంత పాపినైనా క్షమించాడంటండి, ఎంత రోగులైనా స్వస్థపరచాడంట. మన దేవుడు రోగులు స్వస్థపరిచే దేవుడు, దెయ్యములు ఎల్లగొట్టే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆయన క్షమించే దేవుడు కనుక, కరుణించే దేవుడు కనుక అటువంటి కరుణామయని మనం కలిగి ఉన్నామని మనం ఎవరిని చెప్పండి? ధన్యములు కనుక ఈ ధన్యత మనం ఇంకా పొందుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? అనుదినం అనుక్షణం ఆయన సేవించాలి, అనుదినం అనుక్షణం ఆయన ప్రార్థించాలి. మన ఇంట్లో ఉన్నప్పటికీ, ఏ పని చేసుకున్నప్పటికీ, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నీ హృదయంలో ఎవరి జ్ఞానం ఉండాలి చెప్పండి?
ప్రార్థించాలి. ఆయన
యేసయ్య జ్ఞానం ఉండాలి. అటువంటి జ్ఞానం నీలో ఎప్పుడైతే ఉన్నదో మరి ఏ విధమైన ఆటంకం నిన్ను ఏమాత్రం ఏమి వస్తాయి, ఆటంకాలు, అడ్డులు, కష్టాలు, బాధలు వస్తాయి.
వస్తాయి, అవుతే వస్తాయి.
కానీ అవి ఎంత మాత్రం మనం ఏమి చేయలేము. ఎందుకు చేయలేమంటే మనకి ఎవరున్నారు చెప్పండి?
చెయ్యి.
దేవుడు తోడుగా ఉన్నాడు.
యేసయ్య ఉన్నాడు, ఆయన తోడు.
ఆయన మోషేకి ఏ రీతిగా అయితే మరి అహారోనికి తోడుగున్న దేవుడు నీకు కూడా తోడుగుండి నడిపిస్తాడు కనుక భయపడకుండా ధైర్యం కలిగి ముందుకు సాగిపోవాలండి. ఇక్కడ చూద్దామండి మరలా 22వ వచనము.
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అప్పుడు నువ్వు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
వాని పంపనొల్లని ఎడల, ఇదిగో నేను నీ కుమారుని, నీ జ్యేష్ఠపుత్రుని చంపుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుచున్నాను.
వాని పంపని ఇదిగో నీ కుమారులను నీ శాస్త్రపుత్రులను చంపుదునని యెహోవా సెలవిచ్చున్నాను అతనితో చెప్పమని. ఏమన్నాడంటే, ఒకవేళ అట్లా హృదయం ఇంకా కఠినపరిచేసుకొని ఇంకా మాట వినలేనప్పుడు ఒక మాట చెప్పు, లాస్ట్ మాటగా. నువ్వు 10 అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు కూడా దేవుడికి లోబడి మరి ఇశ్రాయేలు జనాంగాన్ని పంపలేదనుకో, అప్పుడు ఒక మాట చెప్పు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు కానీ ఈసారి కానీ మరలా ఇశ్రాయేల్ని మోసం చేసావంటే కనుక నీ దేవుడు ఊరుకోడు, నీ బిడ్డనే, నీ మొదటి బిడ్డను చంపేస్తాను అంటున్నాడు కనుక ఈసారినే దేవుడి బిడ్డల్నే ఎప్పుడు బాధ పెట్టకూడదంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుడి బిడ్డల్ని ఆరాధించుకునే బిడ్డల్ని బాధ పెట్టామనుకోండి దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడా. కనుక మరి ఆరాధించి పంపుతాను అన్నాడంట, ఇవాళ పంపుతాను రేపు పంపుతాను అన్నాడు, కానీ పంపట్లేదు. అప్పుడు దేవుడు కోపం వచ్చి ఈ మాట అనగానే ఈ మాట పట్టుకెళ్ళంటే మోషే మళ్ళీ అహరోనుతో చెప్పాడు, అక్కడ ఫరోతో చెప్పాడంటండి. అలా చెప్పినప్పుడు కూడా ఫరో హృదయం ఏమైపోయింది చెప్పండి? ఇంకా కఠినమైపోయిందండి. ఇక్కడ చదువుతామండి 24వ వచనం అమ్మ.
అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతని ఎదుర్కొనును.
అతడు పోవు మార్గమున సత్రంలో యెహోవా అతను ఎదుర్కొను.
అతని చంప చూడగా సిప్రోయ వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి అయితివని అంతటా ఆయన అతన్ని విడిపించెను.
అతను చంపు చూడగా సిప్రా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడివేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి అయితేనని అంతటా ఆయన అతన్ని విడిపించిన. ఇక్కడ భార్య ఏం చేసిందంటే, భార్య మోషే భార్య ఎవరైనా అన్యురాలు, ఆమె రక్షణ తీసుకోలేదు. రక్షణ తీసుకున్నప్పుడు కూడా మరి మోషే కూడా చెప్పాడు, నీవు ఎప్పుడైతే దేవుడిని ఇష్టపడతాడో అప్పుడే నువ్వు దేవునిలోకి రా, అంతవరకు నువ్వు అలాగే ఉండు అని చెప్పినటువంటి బిడ్డలు కన్నదంట. ఆ బిడ్డలు కూడా ఏం చేసింది అప్పుడే దేవుడి బాటలో నడిపించకుండా దేవుడికి భయపడకుండా అలా ఉంచేసిందంట. ఉంచేసినప్పుడు ఎప్పుడైతే దేవుడు మరి ఫరోతో మాట్లాడాడో, మరి పెదవ బిడ్డలను అందరూ చంపేస్తాన్నాడు. అప్పుడు అంటండి ఆయన ఒక స్వరం, ఆయన ఒక మాట్లాడినప్పుడు అంటండి మోషే దగ్గర ఉన్నప్పుడు ఈ యొక్క షిప్రా మోషే భార్య ఏం చేసిందంటే, అయ్య బాబు ఇంక లాభం లేదు, దేవుని యొక్క ఉగ్రత నా బిడ్డల మీద కూడా వచ్చేస్తుంది, నా బిడ్డ కూడా ప్రథమ సంతానమే కనుక నా బిడ్డ ఏం అవటానికి ఇల్లేదు అనేసి అంటే నాకు అక్కడికే ఒక రాయి తీసుకుందంటే, రాయి తీసుకుని ఏం చేసిందంటే సున్నతి చేసిందండి. అక్కడంటే సున్నతి చేయడం అంటే రక్షణ తీసుకోవడం మాట అండి అప్పట్లో. అప్పుడంటే నాలా చేసి ఏమందండి, నీవు ఎవరి సంబంధం చెప్పండి, ఇది మొదలుకొని నువ్వు నేను నీ భార్యనని ఇక్కడి నుంచి ఈ బిడ్డను కూడా నీ సంబంధిగా నేను పెంచుతున్నాను కనుక నేను నా బిడ్డ నువ్వు కూడా ఎవరి సంబంధం అండి, దేవుని సంబంధం కనుక దేవుని యొక్క నీడలో మనం ఉన్నాం కనుక మరి ఏ శాపము ఏ పాపము ఏది కూడా మనల్ని ఇంకెంత మాత్రము తాకదు. ఇక నాకేం కలిగింది చెప్పండి, ధైర్యం కలిగిందండి. ఏంటంటే మధ్యలో తెలుసుకుందంటే ఎవరండి, షిపేర భార్య పిల్లలు కనేసిన తర్వాత మరి భర్త మార్గంలో నడవటాకంటే అంటే షిప్రా మరి ఏం చేసింది చెప్పండి, తెలుసుకుందండి. దేని బట్టి తెలుసుకుందండి? దేవుని యొక్క మాటలను బట్టి, దేవుని యొక్క స్వరాన్ని బట్టి. ఆ దేవుడి యొక్క స్వరం ఎప్పుడైతే మనం వింటామో అప్పుడు మనలో మార్పు కలుగుతుంది. మన పాత జీవితము, పాత రోత జీవితాన్ని పాతి పెట్టేస్తాం, నూతనంగా బ్రతకాలనుకుంటాం, నూతనంగా మరి దేవుని ఎదగాలనుకుంటాం, నూతన కార్యాలు చేయాలనుకుంటాం, నూతనంగా అనేకమైన ఆత్మలో రక్షించాలని తపన మనకు అప్పుడు మొదలవుతుందండి. దేవుని యొక్క దర్శనము, దేవుని యొక్క స్వరం వినకుండా మనం ఏమి కూడా చేయలేమండి. ఈ మోషే కూడా అలాగే ఆ దేవుని స్వరం విన్నాడు కనుక ఎలాగైనా నేను చనిపోయినా పర్లేదు కానీ, నన్ను ఇక్కడ ఫరో నన్ను చంపేసినా పర్లేదు కానీ మరి ఇశ్రాయేలు నిమిత్తము దేవుడు నాతో మాట్లాడిన నిమిత్తం వెళ్ళి నేను వాళ్ళని రక్షించాడనేసి అండి తన కుటుంబంతో సహా ఎక్కడికి వచ్చాడు చెప్పండి, ఐగుప్తు దేశానికి వచ్చాడంటే ఎంత గొప్ప సంగతి అండి. మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఏదైనా చెప్పాడంటే ఆ చెప్పిన ప్రకారంగా ఆయన ఏం చేస్తాడు చెప్పండి, జరిగిస్తాడనమాట అండి. ఆయన అంటే మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదండి. మనుషుల మీద మాట ఇస్తాం, మాట తప్పుతాం.
దేవుడు కాదు.
ఎందుకు చెప్పండి? మనము ఎటువంటి వాళ్ళం అంటే మట్టి వంటి వాళ్ళం. అంటే మన మాటలన్నీ వ్యర్థమైన మాటలు కనుక మనం మాట చేసి తప్పుతాం. కానీ దేవుడు అంటున్నాడు అబద్ధ మాట ఆయన అంటే మానవుడు కాదంట, పశ్చాత్తాపడక ఆయన నరపుత్రుడు కాదంటండి. ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించుకుంటున్నా. ఇశ్రాయేలుకి మాట ఇచ్చాడంటే ఏం మాట ఇచ్చాడు చెప్పండి? మరి మీరు ఈ ఐగుప్తు దేశంలో ఈ బానిసత్వంలో ఈ 40 సంవత్సరాలు మీరు ఎంతగానో బాధలో కుమ్ములిపోయారు, మరి ఎంతగానో మరి కన్నీరు విడిచారు కనుక ఈ బాధలో మీరు ఉండరు, పాలు తేనె ప్రవహించే దేశం నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అనేసి అంటే అబ్రహాంకు మాట ఇచ్చాడంట. ఆ మాట కోసమే దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఈ యొక్క మోషేని ఎన్నుకొని మోషేని అంటండి ఆ యొక్క ఐగుప్తు దేశానికి అంటండి దేవుడు అంట మరి మాట్లాడి ఆ పిరికివాడైన మోషేతో మాట్లాడి ఆ మోషేని ఏం చేశాడు చెప్పండి? తయారు చేసి అక్కడికంటండి పంపించాడంట. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు.
గొప్ప దేవుడు.
ఆయన ఏదైనా చేయగలడు కనుక మనం దేనికి భయపడకూడదు కదండి. ప్రతి విషయం ఎవరికి చెప్పాలి చెప్పండి? మనుషులు చెప్పకపోయినా పర్లేదు, కానీ అన్నీ కూడా దేవుని చెప్పాలండి.
దేవుని దేవుని చెప్పాలి.
దేవా నిన్ను నమ్ముకుని ఉన్నానయ్యా, నువ్వే నాకు ఆధారమయ్యా, నువ్వే నాకు సహాయం చేయాలయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరున్నారే, నా కష్టం నీకు తెలుసు, నా బాధ నీకు తెలుసు, మనుషుల దగ్గర అయితే అన్ని దాస్తా, నీ దగ్గర నేనేమి దాయలేను. ఎందుకు దాయలేనంటే నువ్వు నన్ను పుట్టించిన దేవుడు కనుక, మరి నన్ను నా కోసం నా పాపల కోసం నువ్వు రక్తాన్ని కార్చి నన్ను రక్షించుకున్న దేవుడు కనుక నువ్వేనయ్యా నా నిజమైన దేవుడు అని ప్రతిదీ మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలంటే అంటున్నాడు. అతిక్రమను దాచిపెట్టిన వాడు వర్ధిల్లడంట, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి వాడు ఏం చేస్తాడు? కనికరం పొందాడంట. దేవుడు కనికరం గురించి మనం ఎదురు చూడాలి తప్ప కానీ మనం చేసిన తప్పు చెప్తే దేవుడు మరి మనుషులు మన ఆక్షేపించారు కానీ దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఆక్షేపించడు. అందుకోసం మనుషులకి ఏ విషయం చెప్పకూడదు. కానీ మంచి అయినా చెడ్డైనా కష్టమైనా బాధ అయినా వేదనైనా ఏది ఏమైనప్పుడు కూడా ఎవరి పాదాల దగ్గర పెట్టాలండి? ఏసే పాదాల దగ్గర పెట్టాలి. ఏసే పాదాల దగ్గర ప్రార్థన చేసి, ఇదిగో నాయన నీ ముందు నా యొక్క ప్రార్థన విన్నపాన్ని పెట్టుకున్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేయండి, ఈసారైనా ఇప్పుడైనా సరే తండ్రి నాయన ఎక్కడైనా సరే నన్ను క్షమించి నా కుటుంబ పరిస్థితిని మార్చమని అడగాలంటున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మార్చే దేవుడు అండి.
అవునయ్యా.
ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క స్థితిగతిని ఎరుగున్న దేవుడు, వాళ్ళ మొర ఆలకించి వాళ్ళు విడిపించడానికి మోషేని ఎన్నుకున్న దేవుడు నీ బాధలు నీ కష్టాలు తీర్చడానికి ఆయన ఏదో ఒక సహాయం నీకు చేయక మానడు. ఏదో రీతిగా నీకు సహాయం అందజేస్తాడు. ఏదో రీతిగా నిన్ను బలపరచడానికి, నీ రోగాన్ని తీసివేయటానికి, నీ బాధల నుంచి నిన్ను విడిపించడానికి ఎవరినో ఒకరిని పంపించక మానడు. అందుకే అంటున్నాడండి, మనం అంటే ఎప్పుడు కూడా మనము అధైర్యపడకూడదు. ఎప్పుడైతే అధైర్యపడ్డామో, ఎప్పుడైతే నేను చీకట్లో ఉన్నామంటే చీకట్లోనే ఉంటాము. లేదు లేదు దేవుడు నాతో ఉన్నాడు, నేను వెలుగులో ఉన్నానని విశ్వసిస్తే నీ వెలుగుంటానే నడుస్తావు, నీతో పాటు 10 మందిని నడిపించే శక్తి నీకు అనుగ్రహిస్తాడు. కనుక మరి ప్రార్థన చేసుకుందామండి. మోహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశం నీ శివాసనమయ్యా, భూమిని పాదపీఠం తండ్రి, పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాను నాయన. అవును ప్రభా తండ్రి, మోషేకి ఎలాగైతే తోడుగా ఉన్నావో తండ్రి నాయన, యేసయ్య అతని మాట మాన్యము లేని మోషే ప్రభు నాయన, నాయన నాలుక తిరగదు, మాట్లాడటం రాదు, అటువంటి నన్ను నువ్వు అక్కడికి వెళ్ళి రక్షించమంటున్నావు, ఐగుప్తు దేశంకి వెళ్ళమంటున్నావు, అక్కడికి వెళ్తే నన్ను చంపేస్తారన్నప్పుడు ప్రభా నేను నీకు తోడే ఉన్నాను తండ్రి. అవును ప్రభు, ఈ రోజున బాబు ఎంతమంది అయితే భయపడుతున్నారో, ఎంతమంది అయితే ప్రభు నాయన అధైర్యంతో ఉన్నారో తండ్రి, గుండె చెదిరిపోయి ఎంతమంది అయితే ప్రభు తలడిల్లిపోతున్నారు, అటువంటి వారికి నువ్వు తోడుగా ఉండి నడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. కృపగల తండ్రి, వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
దయచేయండి.
వ్యాపారాలు లేని బిడ్డలకు వ్యాపారాలు నాయన మంచిగా జరిగే కృపను అనుగ్రహించి వ్యాపారాలు చేసుకోవడానికి దారి మార్గము చూపించమని అడుగుతున్నాను నాయన.
వ్యాపారం దయచేయండి. అనుగ్రహించి
చేతి పనులు చేసుకున్న బిడ్డలను ఆశీర్వదించండి, దీవించిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి.
తీసుకుని
కృపగల తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. గర్భఫలం లేకుండా ఎంతో మంది బిడ్డలు కుమిలిపోతున్నారు అయ్యా నాయన. దయచేసి కనికరించి చూపించి, కరుణ చూపించి దాని ప్రతి గర్భం యేసునామములో తెరవబడును కాక అడ్డు తొలగిపోనిక యేసు రక్తంలో పరిశుద్ధాత్మలో వరి సరవర వరి కందరవర వరి కంబరవర వరి కందర దరాశరవర రిషికర వర యేసు శక్తిగల నామములో గర్భఫలం రాకుండా అడ్డుపడుతున్న ప్రతి దుష్ట దురాత్మ శక్తులు యేసు నామములో గద్దించి బంధించి నిశ్చయముగా తండ్రి మీరు గర్భం తెరవమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ గర్భం తెరిచిన దేవుడు తండ్రి నాయన, నీ బిడ్డల గర్భం తెరిచి గర్భఫలము అనుగ్రహిస్తున్నందుకు స్తుతులు స్తోత్రం, కృప చూపిస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు. చదువుకున్న బిడ్డలు జ్ఞానమును తెలివిని జ్ఞాపకశక్తిని బాగా చదువుకున్న కృపను అనుగ్రహించిన మంచాల మీద లేవలేని స్థితిలో బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి బాబయ్య. ఆ బిడ్డలు ఆ స్థితి నుంచి విడిపించే శక్తి నీకు మాత్రం ఉంది బాబయ్య. విడిపించి నడిపించమని అడుగుతున్నాను. నీ కృపను కుమ్మరించి తండ్రి కనికరించి ఈ రోజు ఎంతమంది ఆపరేషన్ చేయించుకుంటున్నారో ప్రభు నాయన యేసు ఆ బిడ్డలకు తండ్రి సహాయం చేయండి. ఆపరేషన్ మంచిగా జరిగి క్షేమంగా ఇంటికి వచ్చి కృప ఇచ్చేది. ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలకు మంచి డెలివరీ అవి కృప అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాలు మేలు చేయండి. రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని బిడ్డకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేయండి. రిక్షా డ్రైవర్ కాడి నుంచి మా డ్రైవర్ కొన్ని కాపుదలు చిన్న కృప ప్రతి బండి ముందు మీరుండి నడిపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించిన వారి కష్టం బాధ వేదన నీకు తెలుసు బాబు తండ్రి.
ఆశీర్వదించు.
ఎవరి వేదంతో కన్నీరు గారిస్తున్నారు తండ్రి నాయన.
తెలుసు నాయన.
మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు తండ్రి, వారందరూ కష్టాలు తీర్చండి వారికి నాయన.
తెలుసు తండ్రి. తీర్చండి.
సమస్యల నుంచి విడిపించి తండ్రి శత్రుశాస్త్ర కట్లు తెంపిన ఆయన వాళ్ళ కుటుంబంలో సంతోషం సమాధానం దయచేదండి. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతా మీకు సమర్పణ చేసుకుంటున్నామా పరమ తండ్రి.
ప్రార్థించండి తండ్రి.
ఆమేన్. God bless you all.